అ- అరే అమ్మా, ఈ గూడు ఎందుకని ఇలా కదులుతుంది? ఆ!
నాకు కూడా తెలీదు, ఉండు చూస్తాను.
టీను పిచ్చుక గూటి నుండి బయటకొచ్చి చూస్తే అక్కడ రాము ఏనుగు తన తొండాన్ని చెట్టుకు వేసి దారుణంగా రుద్దుతూ ఉంది.
అరే రాము ఏనుగు, నువ్వు ఏం చేస్తున్నావ్? ఇలా అయితే నా గూడు కింద పడిపోతుంది.
టీను పిచ్చుక, నా తొండంలో చాలా దురద పెడుతోంది. ఒకవేళ అది తగ్గకపోతే నొప్పికి నాకు పిచ్చి పడుతుంది.
టీను పిచ్చుక మాటలు పట్టించుకోకుండా రాము ఏనుగు చెట్టును కదిలిస్తూనే ఉంది. తన గూడు కింద పడబోతూనే ఉంది.
అమ్మా!
చింకీ పిచ్చుక గూటి నుండి బయటకు రాగానే గూడు కింద నేలమీద పడి విరిగిపోయింది.
అయ్యో భగవంతుడా! ఏంటి ఇలా జరిగింది?
టీను పిచ్చుక, నీ గూడు విరిగిపోయింది చూడు. <laughs>
టీను పిచ్చుక చూపు అంతా తన విరిగిపోయిన గూడు మీదే ఉంది. తన కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి. రాము ఏనుగు నవ్వుతూ అక్కడ్నుండి ముందుకు వెళ్ళిపోయింది.